KBR news కి స్వాగతం.
అందరికీ ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. కేపీహెచ్బీ కాలనీలో 1400 ఎకరాల ల్యాండు కేపీహెచ్బీ కాలనీకి సంబంధించినటువంటి ల్యాండు. గతంలో 1983లో అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి కాలనీ ఇది. ప్రజలకు ఎమ్యూనిటీస్ ల్యాండ్ అనేటటువంటిది కూడా సుమారు 1400 ఎకరాల్లో 10% ల్యాండ్ వదలవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ నడమ 2005 నుంచి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అంటే ఆ రోజుల సుమారుగా 3000 కోట్ల రూపాయల ల్యాండ్, హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్ముకొని కాంగ్రెస్ పార్టీ దానాదత్తం చేసుకుంది. అప్పుడు మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండే హౌసింగ్ మినిస్టర్. అప్పుడు సుమారుగా 3000 కోట్ల ల్యాండ్లు అమ్మేసి మా హౌసింగ్ బోర్డు ప్రజలకు అన్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క గజం జాగా కూడా కేపీహెచ్బీ కాలనీలో గజం జాగా కూడా అమ్మలేదు మేము. ఒక గజం జాగా కనీసం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలో ఒక గజం జాగా హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్మలేదు. అమ్మేదే కాకుండా ఇదే 9th పేజ్లో 2 ఎకరాల నర, సుమారు 2.5 ఎకరాల ల్యాండ్ 9th పేజ్లో అది కోర్టులో ఉన్నప్పుడు కూడా హౌసింగ్ బోర్డు అమ్ముతామని చెప్పి ప్రకటించినప్పుడు కూడా స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు చెప్పంగానే 9th పేజ్లో 2 ఎకరాల నరను ఇమ్మీడియట్గా కేటీ రామారావు గారు దాన్ని ఇమీడియట్గా ప్రజలకు అంకితం చేసిన సందర్భాలు తెలియజేస్తా ఉన్నాను. రెండోది, థర్డ్ ఫేజ్లో 3 ఎకరాల ల్యాండ్ అది కూడా అమ్మకాన్ని పెడితే దాన్ని కూడా కేటీ రామారావు దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆ 3 ఎకరాలు మహిళా పార్కు, రాష్ట్రంలో ఎక్కడ మహిళా పార్కు లేదు, ఆ 3 ఎకరాలు కేటాయించమంటే దాన్ని కూడా 3 ఎకరాల ల్యాండ్ కేటాయించింది కాకుండా మహిళా పార్కు కూడా చేసింది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ పేజ్, సెకండ్ పేజ్లో సుమారుగా 3 ఎకరాల ల్యాండ్ హౌసింగ్ బోర్డు వాళ్ళు కోర్టుకు వెళ్తే ఇది మా ల్యాండ్ అని కోర్టుకు వెళ్తే ఆ రోజు కోర్టులో పోరాడి కేసీఆర్ గారు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని ఆ 3 ఎకరాల ల్యాండ్ కూడా ప్రజలకు అంకితం చేస్తూ దాన్ని కూడా పార్కు చేసింది కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నటువంటి అమ్మవారి గుడి 500 గజాల జాగా, థర్డ్ ఫేజ్లో అమ్మవారి గుడికి 500 గజాల జాగా కేటాయించాం. అదేవిధంగా రైతు బజార్, దాన్ని కూడా మంచి బొమ్మనం 20 కోట్లు పెట్టి రైతు బజార్ కట్టించాం. ఫిష్ మార్కెట్ కట్టించాం. ఎక్కడ కూడా ల్యాండ్ అమ్మకుండా ప్రయత్నం చేసి ప్రజల సొత్తు ఉండాలని, ప్రజలకి చెందాలని ఫస్ట్ రోడ్లో ఉన్నటువంటి 5 ఎకరాల ల్యాండ్ చెత్త చేస్తున్నారు, ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పి స్థానిక కార్పొరేటర్ శిరీషా బాబురావు చెప్తే 5 ఎకరాల ల్యాండ్ను దాన్ని అలాట్ చేపించి దానికి బ్రహ్మాండమైన పార్కు చేసింది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. 15th పేజ్లో దానికి 10% ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో 15th పేజ్లో ఉన్నటువంటి ల్యాండ్లన్నీ ఫినిషింగ్ చేసి అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆ సుమారు అన్ని పార్కులను కూడా ఇలా బ్రహ్మాండంగా 15th పేజ్లో కూడా పార్కులు తయారు చేసి పెట్టాం. ఉన్నటువంటి 1 నుంచి 15th page వరకు కూడా సుమారుగా 150-200 ఎకరాల ల్యాండ్ల అన్ని పార్కులు చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి ప్రజలకు వాకింగ్ టాక్ కానీ, అదే ఇండోర్ స్టేడియం కానీ ఎన్నో రకాలుగా ప్రజలు అడిగిన దాన్ని అన్నిటి కూడా చేసిన సందర్భం మా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నోట్ చేశాం. మరి ఇప్పుడు చూస్తే మీరు ఆలోచన చేసుకోవాలి, ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే మా హౌసింగ్ బోర్డు అమ్మడమే. ఈ 18 నెలల కాలంలో 18 పైసలు ఇవ్వలే. మా పత్తనారు బ్రిడ్జ్ 60 కోట్ల రూపాయలు పెట్టి బ్రిడ్జ్ ఆ రోజు శాంక్షన్ చేసి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేయరు. అండర్ పాస్ బాలనార్ బ్రిడ్జ్ చేయరు, అండర్ పాస్ అంటే అది స్టార్ట్ చేయరు. ఇంత ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు కూడా పట్టించుకునేటువంటి పాపాన పోయి ఉన్నటువంటి ల్యాండ్ను ఈ రోజున ఇప్పటికే 300 కోట్ల రూపాయల ల్యాండ్ అమ్మారు. రేపు 25వ తారీఖు 7 ఎకరాల 33 గుంటల ల్యాండ్ను రేపు 25వ తారీఖు మళ్ళా అమ్ముకొని వాళ్ళ ప్రభుత్వ గల్లలో నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మా కూకట్పల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మా హౌసింగ్ బోర్డు ప్రజల సొత్తే కావాలా మీకు? మీ కాంగ్రెస్ పార్టీ వస్తే మా కాంగ్రెస్ పార్టీ, మీ కాంగ్రెస్ పార్టీ కనీసం కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీకి ఒక పైసా పని చేయలే. పొద్దున లేస్తే బ్యానర్లు పట్టడం తప్ప, బ్యానర్లు వేసుకోవడం తప్ప ఒక్క పైసా పని కూడా చేయలేదు ఈ రోజున. ఆ రోజున చెరువులు డెవలప్ చేశాం, ఐడియల్ చెరువుని, ముల్లకత్త చెరువు డెవలప్ చేశాం, బోయిన చెరువు బోయినపల్లి చేశాం, 450 కోట్లతో మంచినీళ్ళ ట్యాంకులు ఉండి నీళ్ళు తీసుకురాగలిగాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర కేసీఆర్ నాయకత్వం జరిగింది. మరి పొగిలేటి శ్రీనివాసరెడ్డి గారు మాకున్నటువంటి ఐడిపిఎల్ ఎంప్లాయీస్, ఆ రోజు IDPL employees 163 survey number, 145 survey number ఇవన్నీ కూడా నేను రెగ్యులరైజ్ చేస్తాను. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి చెప్పడం కూడా జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సర్దార్ పటేల్ నగర్ కానీ, మా సిబిసిఐడి కానీ, మా వసంత నగర్ కానీ, ఎన్ఆర్ఐ కానీ ఇవాళ మీరు రిజిస్ట్రేషన్ ఆపింది, పర్మిషన్ ఆపింది వాస్తవం కదా? ఎప్పుడో 40 సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? అవసరం ఆలోచన చేసుకోవాలి. మా సాయినగర్ ప్రజలు హౌసింగ్ బోర్డు ల్యాండ్ ఆరో రెగ్యులేషన్ మా ప్రభుత్వం ఉన్నప్పుడు అదేవిధంగా 59 కింద మేము డబ్బులు కడితే వాళ్ళకి ఈరోజు 1,50,000 రూపాయలు గజానికి ఇవ్వమని చెప్పి అక్కడ సాయినగర్లో డిమాండ్ చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఆలోచన చేసుకోవాలి. ఎంత దుర్మార్గం చేస్తూ ఉందంటే హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము కట్టిన బ్రిడ్జిల కింద కలర్లు వేస్తున్నారు. మీరు ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాలి. కలర్లు వేస్తున్నారు తప్ప అలా చేసింది ఏం లేదు. ఆ బ్రిడ్జ్ కలర్ వేస్తున్నారు, బ్రిడ్జ్ మేము కట్టామంటున్నారు. మా లింగంపల్లిలో మన బ్రిడ్జ్ కడితే ఆ బ్రిడ్జ్ కట్టింది కేటీ రామారావు గారు. 33 బ్రిడ్జిలు కట్టినాం మేము సుమారుగా హైదరాబాద్ నగరంలో. కింద కలర్లు వేసి ఒక్క బ్రిడ్జ్ కన్నా శంకుస్థాపన చేశారా? మంచినీళ్ళు లేక 2 ఏళ్ల నుంచి మీ ప్రభుత్వం వచ్చి మంచినీళ్ళు లేక ట్యాంకర్లు కొనుక్కున్న సందర్భాలు చూసాం. ఇవన్నీ కూడా మీ చేతగాక ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్లు అమ్మేసి ఇలా ప్రజల సొత్తును అమ్మేసి నేను పొగిరేటి శ్రీనివాస్ డిమాండ్ చేస్తా ఉన్నాను, మా కేపీహెచ్బీ కాలనీలో 10% ల్యాండ్ మాకు కేటాయించాలి. అదేవిధంగా మా చర్చికి ఇవ్వలేదు, 1000 గజాల జాగా చర్చికి ఇస్తామని.
కేపీహెచ్బి కాలనీలో ఉన్న అన్ని ఫేజులు రాశాడు. 1 నుంచి 15 ఫేజుల వరకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఇందులో చూడండి సార్. మీ అందరికీ తెలిసే ఉంటుంది. 7వ ఫేజ్ ఎటువైపు ఉంటుంది సార్? మనం జేఎన్టీ వైపుకి వెళ్తే కనుక ఎడం వైపు ఉంటుంది. కానీ ఇందులో చూడండి కుడివైపు చూపించాడు. నువ్వు లేఅవుట్ లేఅవుట్ అని మమ్మల్ని విసిగిస్తావేంటి సార్? ఒకసారి ఆగండి సార్ ప్లీజ్. సార్ ఇప్పుడు నువ్వు లేఅవుట్ లేఅవుట్ అని ప్రతిరోజు వచ్చి విసిగిస్తావేంటి, ఎందుకు నీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ మీద నమ్మకం లేదా అని అన్నారు. నమ్మకం లేదా అంటే ఈ లేఅవుట్ తీసి చూపించారు. అంటే మీరు ఇచ్చిన ఫైనల్ లేఅవుట్లోనే 7వ ఫేజు ఎడం వైపు కాకుండా కుడివైపు మార్క్ చేసింది. మరి మీరు అమ్ముతున్నది నోటిఫికేషన్ వేసింది ఎడం వైపు ఉన్నది చూపించారు. ఇంత పెద్ద మిస్టేక్ ఎవరైనా చేస్తారా సార్? కుడివైపు ఉన్న దాన్ని ఎడం వైపు చూపిస్తారు. 4వ ఫేజ్ పక్కన ఉంది, 7వ ఫేజ్. ఇందులో మాకు ఇలా అనుమానం ఉంది, మీరు తీసి చూపించండి మీ ఫైనల్ లేఅవుట్ కాపీ అంటే ఆక్షన్ భగవంతుడి మీద ఒట్టు ఆక్షన్ ఒక గంటలో బిగిన్ అవుతున్నప్పుడు పెట్టారు. అలాగా ప్రెషర్లో మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటాం కదా సార్. ముందే ఇస్తే లాయర్కి వెళ్ళి చూపించుకుంటాము, అన్నీ చూసుకుంటాము, ఆయన ఒప్పుకుంటేనే చేస్తాం. ఇప్పుడు పూర్తిగా నీళ్లలో దింపి అప్పుడు చేయడం ఎంత మటుకు న్యాయం? ఇప్పుడు Securities Exchange Board of India ఉంది గవర్నమెంట్లో, అన్ని వివరాలు ఇవ్వాలంటుంది. అలాగే మీరు కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అయినప్పుడు అన్ని వివరాలు ఇవ్వాలా? ఇప్పుడు కొంతమంది స్టేక్ హోల్డర్లు వీళ్ళందరూ ఎమ్మెల్యేస్ కానీ కార్పొరేటర్లు కానీ వాళ్ళతో కూర్చుని మాట్లాడి ఇవన్నీ పరిష్కరించి 10% ఓపెన్ స్పేస్ వదలాల్సింది వదిలి రోడ్లు, ఇప్పుడు రోడ్లో 12 ఫీట్ తేడా వచ్చింది సార్. 150 ఫీట్ రోడ్డు అన్నారు. ఎవరైనా ఆశపడతారు కదా 150 ఫీట్ రోడ్డు పక్కన ఉంది అంటే, కానీ అక్కడ 150 ఫీట్ లేదు, 54 చూపించారు, 42 ఉంది. మీరు సర్వే చేసి ప్లాట్స్ అన్ని కరెక్ట్గా డిమార్కెట్ చేసి అందరికీ చూపించి ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉండండి. ట్రాన్స్పరెంట్గా లేకుండా అన్ని దాచిపెట్టుకుని ప్రజల్ని మోసం చేయడానికి తగులుతున్నామా అని మరి సగం ప్లాట్లు వదిలేసుకుని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ నెక్స్ట్ సగానికి వచ్చే నెలనే ఆక్షన్ వేసేస్తారట. ఎందుకంత తొందర? మీరు మీకు జవాబుదారితనం ఉండదా?
ఉండాలి కదా సార్, అంతే. Thank you.
లేదు, 1000 గజాల జాగా చర్చికి ఇస్తామన్నారు. అది కూడా మీరు ప్రామిస్ చేసే ఎలక్షన్లో అది కూడా చర్చికి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. థర్డ్ ప్లేస్లో వినాయక టెంపుల్కి దానికి సుమారుగా 400 గజాల టెంపుల్ 25 సంవత్సరాల కింద టెంపుల్ కట్టుకుంటే అక్కడ పోయి కాంపౌండ్ కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు అమ్ముకోవడం తప్ప ఒక్క పైసా పనిచేయలేనటువంటి దుర్మార్గమైన స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. పొద్దుగల లేస్తే పంచాలు పెట్టి కేసీఆర్ తిట్టని తిట్టు తిట్టుకుంటా, కేటీఆర్ తిట్టని తిట్టు తిట్టుకుంటా, టీఆర్ఎస్ పార్టీని తిట్టని తిట్టు తిట్టుకుంటా, ఇదొక్కటే తప్ప మీరు చేసింది ఏమి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ అమ్ముతున్నారు. మళ్ళీ 9th place పక్క కూడా 24 ఎకరాల ల్యాండ్ కేసీఆర్ పట్టుబట్టి ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ కింద ఉంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి దాన్ని గెలిపించి 24 ఎకరాల హౌసింగ్ బోర్డు స్థానాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని కూడా అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుమారుగా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేపీహెచ్బీ కాలనీ 5,000 కోట్ల రూపాయల ల్యాండ్ అమ్మి మీ ప్రభుత్వం గల్లలో నింపాలని, మీరు చేసిన పాపాలన్నీ కడుక్కోవాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఇలా ప్రభుత్వంలో ఉన్న హైదరాబాద్ ప్రజలు ఇలా హైదరాబాద్ బాగుంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది. ఇలా హైదరాబాద్ రాష్ట్రాన్ని, హైదరాబాద్ నగరాన్ని ఇప్పటికే నాశనం చేశారు. దయచేసి ఇప్పటికైనా అమ్ముడు బంద్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి. మాకు బ్రిడ్జిలు వేయండి, వసంతనగర్ కాడ నుంచి కనీసం హైటెక్ సిటీకి ఒక బ్రిడ్జ్ వేయండి, అదే ఐడియల్ నుంచి ఒక బ్రిడ్జ్ వేయండి. అండర్ పాస్ కాడ ఏదైతే నేను ట్రక్ పార్క్ దగ్గర 180 కోట్లు పెట్టి బ్రిడ్జ్ శాంక్షన్ చేస్తే అది కూడా ఈరోజు స్టార్ట్ కాలేదు. ఏ ఒక్క పైసా పని కాకుండా ఇలా మా 7th ప్లేస్లో 10% ల్యాండ్ లేదు, మా 6th ప్లేస్లో 10% ల్యాండ్ లేదు, మా 9th ప్లేస్లో 10% ల్యాండ్ లేదు. అన్ని ల్యాండ్లు కూడా ఖతం చేసి 1400 ఎకరాలు ఉంటే ఇవాళ ఒక పెట్రోల్ పంపు లేదు. ఆ పెట్రోల్ పంపుకి ఇచ్చిన ల్యాండ్ కూడా అమ్మకాన్ని పెడుతున్నారు. ఇవాళ కనీసం ఒక క్రికెట్ స్టేడియం లేదు. ఇవన్నీ కూడా మేము చేసుకుంటూ వచ్చాం. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇంత పెద్ద నగరము భారతదేశంలో వరల్లోనే అతిపెద్ద కాలనీ కేపీహెచ్బి కాలనీ. మా కేపీహెచ్బి కాలనీ ప్రజల పొట్టగొట్టొద్దు, మా ప్రజలకు అన్యాయం చేయొద్దు. మీరు చేసింది చేయకున్నా సరే కానీ మా ల్యాండ్ను మాకే ఉంచాలి, మా ప్రజలకి చెందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఈ రకంగానే చేస్తే ఖచ్చితంగా ప్రజలకు రుణపడని చెప్తారు. మీరు తెలివిగా పెద్ద గొప్పలు అనుకుంటున్నారు. 30 గజాలు, 20 గజాలు, 18 గజాల మీద చరిత్ర ఎక్కడన్నా ఉందా? దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ 18 గజాలు అమ్ముతారా ఎక్కడన్నా? ఆ ఇంటి ముందు ఉంటే 18 గజాలు 180, 180, 190కి అమ్మి అడ్డమైన రేట్లు పెట్టి వాళ్ళని 150 కోట్ల రూపాయలు మొన్న అమ్ముకున్నారు. 100 ఫీట్ల రోడ్డు ఉండి గోపాల్ నగర్ నుంచి అదే 15 బై 100 ఫీట్ల రోడ్డు మాస్టర్ ప్లాన్లో పెడితే దాన్ని 80 ఫీట్ల అని చెప్పి పెట్టేసి ఆ ల్యాండ్లు అమ్మేశారు.
ఎక్కడ చిన్న చిన్న ల్యాండ్, చిన్న చిన్న ముక్కలు ఉంటే కూడా అమ్ముతున్నారు. అంటే అది ప్రజలకు ఇచ్చే అవసరం లేదా? మార్కెట్ వాల్యూ ప్రకారం వాళ్ళు ఆ రకంగా బాధ పెడతా ఉన్నారు. ఇవాళ మా కేపీహెచ్బీ కాలనీ ల్యాండ్లను మీరు అమ్మొద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా అమ్మితే ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ప్రజలు ఇవన్నిటి కూడా వ్యతిరేకంగా వాట్సాప్లలో కానీ ముఖ్యమంత్రి గారు చెప్పండి, కేపీహెచ్బీ కాలనీ ప్రజలు మా ల్యాండ్ మీరు అమ్ముతున్నారు, మా పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్, మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, మాకున్న మా కష్టార్జితం కొనుక్కున్న ల్యాండ్ మా ల్యాండ్, మాకు సంబంధించిన ల్యాండు, మీరు దీన్ని బిజినెస్ చేస్తున్నారు, దీన్ని బిజినెస్ చేసుకుంటున్నారు మీరు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ప్రజలు కూడా స్పందించమని. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత ఈ 18 నెలల ఏ ఫోటోకాల్ లేదు, కనీసం ఇక్కడ ఇనాగ్రేషన్ ఇస్తలేరు, 10 రూపాయలు ఇస్తలేదు. నెలకు 4 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ అఫీషియల్గా ఇవ్వాలి నా కాన్సెన్స్. 85 లక్షలు 60 లక్షలు ఇస్తున్నారు. ఏ మూల ముక్కలు పెట్టాలి? మా దగ్గరనేమో వేల కోట్ల రూపాయలు తీసుకుపోయి అమ్ముకుంటున్నారు. మరి ఆ రోజున నెలకు 30 కోట్లు తెచ్చి అభివృద్ధి చేశాను. ఎన్ని పార్కులు చేయాలని పార్కులు చేశాను. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నిన్ను గెలిపించింది మల్కాజ్గిరి ప్రజలే. మల్కాజ్గిరి ప్రజలే గెలిపించకపోతే ముఖ్యమంత్రి అయ్యేవాడు కావు. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలను న్యాయం చేయమని, కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలకు న్యాయం చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ టెండర్లు ఆపైనా సరే దీన్ని అమ్మకుండా చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.